శ్రీమాత్రే నమః. భగవద్బంధుడు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్ట నమస్కారాలు. గురుర్దేవో మహాదేవో గురుదేవ సదా శివః గురుదైవ పరం నాస్తి తస్మై శ్రీ గురవే నమః. చంద్రశేఖర శివాచార్య మహాస్వామి పాదపద్మాలకు శిరసాష్ట నమస్కారాలు. మకర సంక్రాంతి, మకర సంక్రమం చాలా చాలా శ్రేయస్కరమైంది. మకర సంక్రాంతి అనేది చాలా ప్రత్యేకమైంది. ఈ మకర సంక్రాంతి రోజు విశిష్టంగా గృహం నందు ఎలాంటి చేసుకునే విశిష్టత, గృహం నందు నెగటివ్ ఎనర్జీ పోవడానికి పరిహారం చెప్పుచూ ఉన్నాను. మనము ప్రతినిత్యం జాబ్ పర్పస్, బిజినెస్లో అన్ని విధాలుగా మనము చేసే వృత్తి వ్యాపారంలో బిజీ అయి ఆలస్యంగా నిద్రలేస్తూ ఉంటాము. కానీ ఈ భోగి, మకర సంక్రాంతి, కనుమ, ముక్కనుమ నాలుగు రోజులు పండగ. ఎందుకంటే కనుక ఒకరోజు జాబు ఉండదు కదా, అందరికీ హాలిడేనే భోగి అన్నప్పుడు. తెల్లవారి మకర సంక్రాంతి రోజు ఉదయం సూర్యోదయం మునిపే ఖచ్చితంగా తలంటు స్నానం చేసుకోవాలి. ఈ రోజున విశిష్టంగా ప్రతి ఒక్కరికి కూడా అన్ని విధాలుగా అనుకూలం కావాలి, బాగుపడాలి, మంచి జీవితాన్ని ఇవ్వమని చెప్పేసి ఆ సూర్యభగవాన్ నమస్కారం చేయడానికి సూర్యోదయం మునిపే నిద్ర లేవాలి. నిద్రలేచి గృహమంతా నీటిగా శుభ్రపరచుకొని ఇంటి ముందు రంగవల్లిలు అద్దాలి. ఇంకా కలర్స్తోని ముగ్గులు వేసుకోవాలి నీటిగా. కొన్ని సాంప్రదాయ ప్రకారంగా బొబ్బెమ్మలు పెడుతూ ఉంటారు. ఇంకా ఎవరి ఆచార విధంగా వాళ్ళు చేస్తూ ఉంటారు. అది మీ ప్రాసెస్, మీ అవకాశం బట్టి మీరు ఎలాంటి మీ నియమనిష్టలు ఉన్నాయో, మీ గృహం నందు ఆచారం ఉన్నాయో వాళ్ళు చేయండి. నోములు ఉంటాయి, కొంతమంది పాలు పొంగిచ్చేది ఉంటుంది, గుమ్మం ముంగల పాలు పొంగిస్తూ ఉంటారు. ఆచార దగ్గర చేయండి. ఈ రోజున గృహం నందు దేవతలకి ఏమి చేసుకునే శ్రేయస్కరము అంటే కనుక మట్టి కంచుల్లో దీపం పెట్టండి. మీరు బంగ బంగారంతో పెట్టి వజ్ర వైడూర్యాలు పెట్టినా కూడా మట్టి ప్రమిదల దీపం పెట్టండి ఒకటి. ఆ ఆ దీపంలో నువ్వుల నూనె పొయ్యాలి. ఇంకొక దీపం అంటే కనుక ఎలా దీపం పెట్టాలి ఇంకొకటి అంటే కనుక ఒక ప్లేట్, ఇత్తడి ప్లేట్ తీసుకోండి. ఇత్తడి ప్లేట్ నందు నిండుగా బియ్యం పోయండి. కనీసం కనీసం ఒక హాఫ్ కిలో బియ్యం ఉంటాడు చూసుకోండి. అలా పదహారు తమలపాకులు వెయ్యండి. గోధుమ పిండి, బియ్యం పిండి, పాలు, బెల్లము, కొద్దిగా పసుపు వేసి ప్రమిద చేయండి. ప్రమిద చేసి అందులో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు ఏకంగా చేసి ఒక ఒత్తిలాగా చేసి దీపారాధన చెయ్యండి.
ఇలా దీపం పెట్టిన తర్వాత కూష్మాండానికి పూజించండి. గుమ్మడికాయ ఉంటుంది కదా, మెయిన్ ద్వారం దగ్గర కట్టుకున్నాం కదా, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా తెలుసా, ఈ రోజున దృష్టి దోషాలు పోవాలన్నప్పుడు కూష్మాండం ఖచ్చితంగా గృహం నందు పూజ జరిపించుకోవాలి. జరిపించుకొని పన్నెండు గంటల లోపు ఇంటి గుమ్మానికి పైన కట్టాలి. అంతేకాకుండా ఒక గుమ్మడికాయ, కొట్టే గుమ్మడికాయ ఉంటుంది కదా, అందులో పచ్చకర్పూరము వెలిగించి ఇంటికి మూల మూలకి తిప్పండి. ఎన్ని మూలలుంటే, ఎన్ని ఇండ్లుంటే, ఎన్ని రూమ్స్ ఉంటే అన్ని రూమ్స్ తిప్పి మెయిన్ ద్వారం దగ్గరికి వచ్చేసి కొట్టేసి అందులో కుంకుమ మాత్రమే వెయ్యండి. నిండుగా కుంకుమ చల్లండి, పసుపు మాత్రం వేయకండి. వేసి కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరిని అందులో ఇందులో వేయండి గుమ్మడికాయ లోపల. అయిపోయిన తర్వాత ఒక నిమ్మకాయ కట్ చేసి పసుపు అద్ది అది మాత్రమే గడప పైన పెట్టండి. అంతేకాకుండా ఇంకొక నిమ్మకాయ కట్ చేసి ఇలా గుమ్మానికి ఇటు నుంచి రసం రసం వస్తుంది కదా, ఇలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఇలా తిప్పి ఇటు పక్కన వేయండి. ఇంకోటి ఇలా తిప్పి ఇటు పక్కన వేసేయండి. చేసిన తర్వాత ఇంట్లో సాంబ్రాణి వేయండి, ధూపం వేయండి. అన్ని రూమ్లలో కూడా ధూపం వేయండి. ధూపం వేసిన తర్వాత శివకేశవుని ఇద్దరిని పూజించండి, విష్ణుమూర్తిని, శివుణ్ణి. ఇంతకుముందు వీడియోలో చెప్పా సూర్యునికి అర్ఘ్యం ఇవ్వాలని చెప్పేసి, అర్ఘ్యం కూడా ఖచ్చితంగా ఇవ్వాలి. అంతేకాకుండా ఈ రోజున బ్రాహ్మణునికి స్వయం పాకం చేయడము, పెద్దల పేరు మీద ఇవ్వడము చాలా శ్రేయస్కరమైన రోజు. అంతేకాకుండా ఇంకొకటి చెప్తున్నా చిన్న రెమెడీ. సాయంకాలం పూట దీపం కొండెక్కిన తర్వాత అనగా బియ్యం దీపారాధన చేసారు కదా, బియ్యం పైన ఆ తమలపాకులతోని అందులో కొద్దిగా బెల్లం పెట్టి తమలపాకులు ఎవరు చుక్కని చోట వేయండి. ఆ ప్రమిదని పారేనీళ్ళు ఉంటే పారేనీళ్ళ పాటిని, లేకుంటే కనుక ఎవరిని తొక్కని చోట ప్రమిదని వేయండి. వేసిన తర్వాత ఆ బియ్యంలో కొద్దిగా బెల్లము, తోటకూర కలిపి ఆవుకు తినిపెట్టండి సాయంకాలం. ఇలా ఎవరి గృహం నందు చేస్తూ ఉంటారో వారి గృహం నందు సుఖ సౌఖ్యాలు అనుభవిస్తూ ఉంటాయి. అంతేకాకుండా విష్ణు సహస్రనామ చదవడం వల్ల ఈ రోజున చాలా చాలా శ్రేయస్కరమైన రోజు. అంతేకాకుండా డిస్క్రిప్షన్లో కొన్ని పెడతాను, ప్రతి ఒక్కరు కూడా చూడండి. ఈ రోజు నుండి మనకి అన్ని విధాలుగా సుఖాన్ని కలగాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా సుఖ సౌఖ్యాలు అనుభవించాలి. ఎవరి గృహంలో కూడా నెగిటివ్ ఎనర్జీ ఉండకూడదు. అందరూ కూడా సంతోషంతో ఆయుర్ ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. శ్రీమాత్రే నమః.